అందుకని ఈరోజు మీరు చేసే ప్రార్థనలు ఏం చేస్తారనంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు. ఈ ఒక్క మాటని వదిలిపెట్టొద్దు. ఆశీర్వాదంలో నీకు డబ్బు కావాలా అడుగు, ఇల్లు కావాలా అడుగు, పిల్లలు కావాలా ప్రత్యేకంగా అడుగు, ఉద్యోగం కావాలా అడుగు, విదేశాలు వెళ్ళాలనుకుంటున్నావా అది కూడా స్పెసిఫిక్గా అడుగు, మీ కంపెనీ బాగవ్వాలా, మీ వ్యాపారాలు వృద్ధిలోనికి రావాలా, మీ కాపురాలు ఆనందమయంగా ఉండాలా, ఈ సంవత్సరం అంతా మరణాలు అనేవి సంభవించకుండా బహుక్షేమంగా ఉండి క్రొత్త సంవత్సరంలో కూడా ఇరవై ఏళ్ళు కూడా వెళ్ళాలని ఆశపడుతున్నారా? ఏదైతే అడుగుతారో అది మనసులో దాచుకుని గుర్తుపెట్టుకోండి. నోటికొచ్చింది అడిగేసి ఆ రోజు ప్రార్థన చేశాను కానీ ఏం చేశానో గుర్తు రావట్లా అనే మాట మీ నోటి వెంట రాకూడదు. మీకు అర్థమవుతుందా? ఏదోనమ్మా ఏదో చేశానమ్మా, ఆ రోజు భలే చేశానమ్మా ప్రార్థన గుర్తు రావట్లేదమ్మా అనే మాట మీ నోటితో అనొద్దు. ఆ మీ నోటి వెంట పలికే పలుకులు దేవుడు వింటున్నాడు. నువ్వేమడిగావో ఆయనకు అనుక్షణము గుర్తు చేస్తూనే ఉండు. ఆయన మర్చిపోతాడని కాదు, ఆయన నిర్లక్ష్య పెట్టిన వాళ్ళని మర్చిపోలే. మూడవసారి ప్రత్యక్షమయ్యాడు ఇక్కడ. ఆసక్తితో అడిగితే నిన్నెందుకు విడిచిపెడతాడు? ఆశతో అడిగితే నీ కోరిక ఎందుకు తీర్చడు? ఖచ్చితంగా తీరుస్తాడు. అందుకనే సేవకుడిగా మనసారా మిమ్మల్ని బ్రతిమాలి కోరుతున్నాను ప్రియులారా, విశ్వాసంతో అడగండి. నూట యాభై మూడు శ్రేష్టమైన చేపలు పడితే అసలు వల పెట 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 పెట్టలాడిపోతుంది, కానీ వల చెరగలా, వల చెరగలేదండి. అంత అద్భుతం చేశాడు దేవుడు. అందుకే ఈ వాక్యాన్ని విని మీరు మీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడని సత్యాన్ని మర్చిపోవద్దు. ఆ వల ఎట్లా చేపలతో నిండిపోయిందో ఈ సంవత్సరం మీ కుటుంబం, మీ జీవితం, మీ బ్రతుకు ఆశీర్వాదాలతో నింపబడుతుంది యేసు నామమున. ఆమేన్ చెప్పండి. కళ్ళు మూయండి, చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ఈరోజు ఎందరైతే ఈ వాక్యాన్ని అత్యాసక్తితో ఆలకించారో, శ్రద్ధతో ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఈ బిడ్డలందరినీ దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి, మేలులతో నింపండి. మీరు వాక్యము ద్వారా నీ బిడ్డలతో ఎంతో తేటగా మాట్లాడారు. ప్రతి మాట హృదయంలో దాచుకోబడి అది వాళ్ళ దీవెనలకు కారణమగినట్లు సహాయం చేయండి. యేసు పరిశుద్ధ నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
కరుణ గారు వీరు సజ్జవారిపాలెం నుంచి రావడం జరిగింది. నాలుగు నెలలుగా వీరు ఇక్కడికి నడిపించబడుతూ వస్తూ ఉన్నారు. అయితే దైవజనులు Kreesthu rayabari గారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని భుజించి తైలం పట్టుకుని వెళ్ళి విశ్వాసంతో మరి తన ఇంటి చుట్టూ కూడా పోసుకోవడం. ఇంకా తనకున్న పెద్దల్లుడు గారైతే బొంబాయిలో ఆయన వర్క్ చేస్తూ ఉంటారు. ఆ వారికి ఒక బిల్లు రావాల్సి ఉంది, పదమూడు లక్షల డబ్బులు రావాల్సి ఉంది చేసిన పని నిమిత్తమై. అవి రావాలనైనా ఆ విషయంలో సహాయం చేయనైనా. అలాగే నా చిన్నల్లుడికి జాబు రావాలి, ఇదిగో నేను మీ పని కొరకు ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నానని చెప్పేసి ఈ సహోదరి సువార్త పని నిమిత్తమై దేవుని సువార్త మరి టీవీ మాధ్యమం ద్వారా అందించడం కొరకు ఒక ఐదు వేలు ప్రత్యేక కానుక తీసుకుని వచ్చి దైవజనులకు ఇచ్చి దైవజనులు Kreesthu rayabari గారికి చెప్పారు ప్రార్థన చేయండి అని. అయితే టీవీ పరిచర్యకి ఎప్పుడైతే వీరు ఇచ్చారో దైవజనులు వీరి కొరకు ప్రార్థన చేయగా ఆ మరుసటి నెలలోనే వీళ్ళ చిన్నల్లుడికి మంచి జాబు వచ్చింది. తన పెద్దల్లుడికి రావాల్సినటువంటి ఆ పదమూడు లక్షల రూపాయలు ధనము కూడా అతని చేతికి అందేలా దేవుడు సహాయం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ముఖ్య ప్రసంగికులుగా దైవజనులు Kreesthu rayabari గారు వచ్చిన వారందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. కావున రండి, పాల్గొనండి, తొలకరి ఆశీర్వాదాలను పొందండి. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. మాచర్లలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.